భారతదేశంలో మోక్షం అందించే ఏడుగు పవిత్ర క్షేత్రాల్లో ఒకటైన కాంచీపురానికి స్వాగతం. ఇది చరిత్ర, సంస్కృతి మరియు శిల్పకళతో నిండిన నగరం. అలాగే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన కాంచీపురం పట్టు శారీస్కి మూలస్థానం ఇదే. ఈ పుణ్యభూమిలో వెలసిన దేవాలయాల్లో అత్యంత ప్రముఖమైనది శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం. శక్తి స్వరూపిణి అమ్మవారి మహిమను చెప్పగలిగేది మాటలు కాదు, అనుభవమే కావాలి. ఈ ఆలయంలో పార్వతీదేవి అవతారమైన కామాక్షి అమ్మవారు ఉన్నారు. కామ అంటే ఇష్టం అని, అక్షి అంటే కన్నులని, అంటే కామాక్షి అనగా ఇష్టాన్ని కలిగించే కన్నులు కలిగిన అమ్మవారు. ఆమె కన్నులు చూస్తుంటే మనకు మహాభరితమైన ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తాయి. ఇతర శక్తిపీఠాలలో అమ్మవారు నిలబడి ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం అమ్మవారు పద్మసానంలో యోగముద్రలో కూర్చున్న పవిత్ర రూపంలో పూజించబడుతున్నారు. ఇది ప్రశాంతత, ఐశ్వర్యానికి సంకేతం. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రధాన శక్తిపీఠమని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయం దక్షిణ భారతీయ ద్రావిడ శైలిలో నిర్మించబడింది. అద్భుతమైన శిల్పకళ, భారీ గోపురాలు, అలంకరించిన మండపాలు ఈ ఆలయానికి ప్రత్యేకతనిస్తాయి. ముఖ్యమైన గర్భగృహంలో అమ్మవారు స్వర్ణమయం రూపంలో దర్శనమిస్తారు. ఆభరణాలు, పట్టు వస్త్రాలు ధరించిన ఆమె మూర్తి చూడడమే ఒక దైవానుభూతి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే నవరాత్రి ఉత్సవాలు, కంచి బ్రహ్మోత్సవాలు ప్రత్యేకంగా గమనించదగినవే. కాంచీపురం వచ్చేవారు తప్పకుండా ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవాలి. కామాక్షి అమ్మవారి కృప పట్ల నమ్మకం ఉంది కాబట్టి ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఇంతటి పవిత్రతను మోసుకొని ఉన్న ఈ ఆలయానికి తప్పకుండా ఒకసారి దర్శనానికి రావాలి. కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం మీకు కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. భండాసురుడైన రాక్షసుడు బ్రహ్మదేవుని యొక్క వరంతో దేవతల్ని, ఋషుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. వాడి హింసను తట్టుకోలేక దేవతలు త్రిమూర్తుల ముగ్గురిని వేడుకోగా త్రిమూర్తులు ఆదిపరాశక్తిని వేడుకున్నారు. ఆ ఆదిపరాశక్తి బాలికగా కాంచిలో జన్మించి ఆ తర్వాత ఆ భండాసురుణ్ణి సంహరించింది. ఆ తర్వాత ఇక్కడే కాంచి కామాక్షిదేవిగా కొలువైంది.
ఇక్కడున్న కంచి కామాక్షిదేవి శక్తి స్వరూపిణి. అలాగే ఇక్కడున్న ప్రజల్ని తన కన్న బిడ్డలాగా కాపాడుతూ ఉంటుంది. అక్కడ కనిపిస్తున్నదే పడమటి గోపురం. ఈ దేవాలయంలో చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉంటాయి. పడమటి గోపురం, తూర్పు గోపురం, దక్షిణ గోపురం, అలాగే ఉత్తర గోపురం. ఈ నాలుగు గోపురాలు ఈ నాలుగు దిక్కుల్లో ఉండడం వల్ల ఈ దేవాలయం అతి సుందరంగా అద్భుతంగా ఉంటుంది. దేవాలయం వెనక భాగాన ఒక పెద్ద కోనేరు ఉంటుంది. ఈ కోనేరు ప్రతి బ్రహ్మోత్సవాలకి అమ్మవారిని తెప్పోత్సవం వంటివి నిర్వహిస్తారు. చాలా పెద్ద కోనేరు ఇది. కంచి కామాక్షమ్మ ఆలయాన్ని సందర్శించడం మన పూర్వజన్మ పుణ్యఫలం. ఇక్కడ అమ్మవారిని దర్శించిన తర్వాత దగ్గరలోనే ఉన్న కైలాసనాథ ఆలయం, ఏకాంబరం స్వామి ఆలయం, వరదరాజ స్వామి ఆలయం చూడవచ్చు. మనం వరదరాజ స్వామి ఆలయానికి వెళ్తే అక్కడ బంగారు బల్లి ఉంటుంది. బల్లి శాస్త్రం ప్రకారం బంగారు బల్లిని తాకితే బల్లి మన నెత్తిన పడినా కానీ మనకి ఏమి కాదని మన నమ్మకం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కంచి కామాక్షమ్మని దర్శించిన తర్వాత వరదరాజ స్వామి దేవాలయానికి వెళ్ళి వరదరాజ స్వామిని దర్శించిన తర్వాత అక్కడ ఉన్న బంగారు బల్లిని తాకుతారు. కామాక్షమ్మ ఆలయం ఎదురుగానే ఒక శివుని ఆలయం ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఏకశిలారాతి దేవాలయం ఇది. అంటే ఒక రాయితోనే ఈ దేవాలయాన్ని చెక్కారు. ఆ దేవాలయం పక్కనే ప్రతిరోజు అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు అక్కడికి వెళ్ళి భోజనం చేసి సేద తీరచ్చు. ఇలాంటి మరెన్నో దేవాలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.